నిన్న
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగుంది కానీ నిన్న సమ్మెలు చెప్పింది, జగన్ చెల్లి చెప్పింది, పవన్ కళ్యాణ్ సినిమా చేస్తే బాగుంటుంది అని సమ్మెలు చెప్పింది. నా ఇంట్లో వచ్చింది అది సినిమా మాత్రం బాగానే ఉంది.
చాలా బాగుందన్న. ప్రతి హిందూ ధర్మం కోసం అయితే మాత్రం సినిమా ప్రతి హిందువు చూడాల్సిన సినిమా అన్న. ఫ్యామిలీతో పిల్లలకు చూపించాల్సిన సినిమా ఇది.
యాక్షన్ ఎలా ఉంది? యాక్షన్ సీక్వెన్స్ కావని
యాక్షన్ పార్ట్ కూడా చాలా బాగుంది. గ్రాఫిక్స్ వర్క్,
డైలాగ్స్ ఏమైనా చెప్తారా?
డైలాగ్స్ అయితే ఆ గోళ్ళ అర్థం కావట్లే, మళ్ళీ మూడోసారి రావాలి, అప్పుడు అర్థమవుతుంది.
ఓకే ఓకే,
బాగుందండి, చాలా బాగుంది.
ఏ విధంగా చూడొచ్చు ఈ మూవీని? ఎవరెవరు రావచ్చు అసలు ఏంటి అసలు?
అందరూ చూడొచ్చండి, బాగుంది.
ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీ వచ్చి
అందరూ ఎవరు ఫ్యామిలీ అందరూ చూడొచ్చు, బాగుంది పిక్చర్.
మీకు అది బాగా నచ్చిన సన్నివేశం కానీ, పవన్ కళ్యాణ్ అదే డైలాగ్ కానీ అసలు ఏం నచ్చింది నీకు?
అన్ని సీన్స్ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి,
ఓకే, ఇంతకుముందు నటించిన సినిమాలు కానీ ఇప్పుడు సినిమా నటించాడు పవన్ కళ్యాణ్, ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
అంటే డిప్యూటీ సీఎంగా ఉన్నారు ప్రస్తుతం మన రాష్ట్రానికి, అయినా సరే ఈ సినిమా తీసి ప్రజలకి ఆనందం ఇవ్వడానికి, ఎంటర్టైన్ చేయడానికి తీసిన మూవీ ఎలా?
డిప్యూటీ సీఎం అనేది వదిలేయండి, మామూలుగా యాక్టర్గా చూడండి, బాగుంది అంతే, అంతే.
ఓకే, యాక్టర్గా చూడాలంటే
బాగుంది కేకానా సినిమా కేక.
చాలా స్టైల్గా తీస్తుంటాడు మూవీస్, కానీ ఇది పీరియడిక్ మూవీ. ఆ గెటప్ ఎలా ఉంది అసలు, ఎలా ఉన్నారు పవన్ కళ్యాణ్?
చాలా డిఫరెంట్గా ఉంది పవన్ కళ్యాణ్. కేకానా అరిపించేశాడు. ఇంత మటుకు ఎలా చూడలేం మనం.
కమ్ బ్యాక్, మళ్ళీ వస్తారు,
Come back.
Okay.